ఈరోజు సర్వేపల్లి అబ్జర్వర్ రావడం జరిగింది. ఎల్లుండి జరిగే సభ బ్రహ్మాండంగా విజయవంతం చేయడానికి అందరు ప్రజలు కూడా రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు వస్తారు నెల్లూరుకి. పూర్వం నెల్లూరు జిల్లా ఏ రకంగా ఇబ్బంది పడిందో ఈసారి తిరిగి 10కి 10 సీట్లు కొట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు సత్తా ఆయన చూపిస్తారని మీ అందరూ తెలిసిన విషయమే. ఎందుకంటే ఏ రకంగా ప్రజలు వస్తున్నారు, ఏ రకంగా ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. ఇంతవరకు వస్తుంటే ఒక పోస్టర్ చూసా, నెల్లూరుకి వస్తుంటే పెద్ద పోస్టర్ చూసా. నిజంగానే వేమిరెడ్డి గారిని మెచ్చుకోవచ్చు, ప్రభాకర్ రెడ్డి గారు కింగ్ ఆఫ్ ఆంధ్ర అని పెట్టి పెద్ద పోస్ట్ వేసినారు. కరెక్టే, ఆ మాట అయితే అర్థం కరెక్ట్. కింగ్ ఆఫ్ ఆంధ్ర అంటే దోచుకోవడంలో కింగు, దాచుకోవడంలో కింగు, మైనింగ్లో కింగు, శాండ్ మాఫియాలో కింగు, టెంపుల్ మాఫియాలో కింగు. కేవలం ఈ ఎవరినైతే ప్రజల్ని భయపెట్టి ఇంట్లో కూర్చోబెట్టాడో దాంట్లో కింగు అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు బాగా వేశారు. నిజంగానే ఆయన అప్రిషియేట్ చేయొచ్చు. కానీ ఈరోజు పరిస్థితులు చూస్తే నేను రెండు విషయాలు అడుగుతున్నా. రైతులు ఎక్కడ పోయినారు, యువత ఎక్కడ పోయింది, యువతకి ఏం న్యాయం చేశారు? క్యాలెండర్ ఓపెన్ చేయి జాబ్ క్యాలెండర్ అంటే ఆయన జాబ్ క్యాలెండర్ మర్చిపోయి వెంకటేశ్వర స్వామి క్యాలెండర్ ఓపెన్ చేసుకుంటా, ఫోటోలు ఇచ్చుకుంటా, ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్ లేకుండా. మరి ఈరోజు ఎవరైతే యువత ఉందో వాళ్ళందరూ కూడా ఫస్ట్రేట్ అయిపోయినారు, ఇరిటేట్ అయిపోయినారు. రేపు ఎల్లుండి జరిగే సభలో యువత ముందు పెట్టుకొని ప్రతి సభ ఒక డిఫరెంట్గా, ప్రతి సభ రోజు రోజుకి వీళ్ళ గ్రాఫ్ పెరుగుతుంది అనే దానికి ఒక నిదర్శనంగా ప్రతి సభలో చంద్రబాబు నాయుడు గారిని చూస్తే, అక్కడ పవన్ కళ్యాణ్ గారు గుర్తొచ్చేటట్టు ఏదైతే వీళ్ళిద్దరి పొత్తుందో అది సూపర్ హిట్ అని చెప్పి ఇప్పటికి అర్థమవుతోంది. రేపు వచ్చే ఎన్నికల్లో ప్రజలు తెలుగుదేశానికి అలానే జనసేనకి బ్రహ్మరథం పట్టేదానికి రెడీగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పి ఇంకొక 75 రోజులు ఉంది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. కాబట్టి నెల్లూరు జిల్లా నుంచే ఆ విజయయాత్ర అంటే it is not a elections call but it is a winning call అన్నట్టు తప్పకుండా ఈ సర్వేపల్లి నుంచి పెద్ద ఎత్తున జనాలు రాబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ చేసే అరాచకాలు చిన్న చిన్నగా కాదు. అక్కడన్నా నాలుగు రెడ్లు, పెద్దిరెడ్డి, మా మధుసూదన్ రెడ్డి, మళ్ళా రోజా రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఇంకొక ఆయన ఉన్నాడు నాని అన్న దగ్గర. వీళ్ళంతా చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇక్కడ చూస్తే సందు సందుకు ఒక రెడ్డి, అక్కడ నాలుగు ఐదు రెడ్లే. ఈడ సందుకు కూడా తయారయ్యి దోచుకోవడం. అన్న చెప్పినట్టు ఆయన ఏదో ప్రళంగాలు పలికి మీ మంత్రిగా ఉండి లేకుంటే ఎమ్మెల్యేలుగా పోస్ట్ తెచ్చుకోవడానికి మమ్మల్ని తిట్టడం తప్ప మనసులో వాళ్ళు తిట్టాలని ఉండదు. ఎందుకంటే మేమేం తప్పు చేయలేదు కాబట్టి.
Hello Nellore, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్ స్వయంగా ప్రారంభిస్తున్న జ్యువెలరీ షోరూమ్ జై గోల్డ్. హోల్సేల్ రేట్లకే రిటైల్ అమ్మకం. Grand opening on 25/1/2024.
ఏదో ఇక్కడ తిడితే అక్కడ పెద్ద పోస్ట్ వస్తుంది, ఇక్కడ తిడితే అక్కడ పెద్ద పని చేసుకోవచ్చు, ఇక్కడ తిడితే శాండ్ పని చేసుకోవచ్చు, తిడితే కాస్ట్ చేసుకోవచ్చు. అన్న చెప్తున్నాడు ప్రతి మీటింగ్లో కేజీఎఫ్ అనేది. నేను కూడా ఏందబ్బా కేజీఎఫ్ అను, నిజంగానే కేజీఎఫ్ సినిమాలు చూపించింది తక్కువ, నెల్లూరు జిల్లాలో జరిగేది ఎక్కువ. అత్యంత దారుణంగా కిరాతకంగా దొరికింది దొరికినట్టు దోకొని పర్మిషన్లు లేకుండా బాస్ని హ్యాపీ చేస్తే చాలు, మొత్తం దొరికిందంతా దోచుకోవచ్చు, ఎవడైనా సరే దానిలో పెట్టుకోవచ్చు, దాచుకొని పెట్టుకోవచ్చు అనే భావంలో వీళ్ళందరూ ఉండడం అనేది సిగ్గుపడాలి. వీళ్ళందరూ నాయకులు అనేది పూర్వకాలంలో చంద్రబాబు నాయుడు గారు, అటేనే మా నాయన బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఆ టైంలో మినిస్టర్గా ఉన్నప్పుడు ఏ రకంగా చిత్తశుద్ధితోని బ్రహ్మాండంగా పబ్లిక్కి సేవ చేసే దృక్పథంతో పనిచేస్తున్నారు. ఈరోజు నిజంగానే పొలిటీషియన్గా మేమున్నా సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే ఒక 50 కోట్లు పెట్టి 1000 కోట్లు సంపాదించుకోవచ్చు అని చెప్పి ఆ రకంగా మాట్లాడుతూ ఉంటారు ఈరోజు పొలిటీషియన్స్ గురించి. అది తప్పు, అందరూ ఆ రకంగా ఉండరు. ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళు చేసే దొంగ వ్యాపారాలను ఏ రకంగా ఉన్నాయి. సో దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టే టైం వచ్చింది. 75 డేస్లో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి కాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇంటికి పోయి పబ్జీ ఆడే టైం వచ్చింది మళ్ళా తిరిగి అని చెప్పి తెలియజేసుకుంటూ మీ మిత్రుల ద్వారా నేను ఒకటే కోరుకుంటున్నా, యువతంతా మేలుకోవాలా, యువతంతా ఆలోచన చేయాలా. రేపు వచ్చే ఎలక్షన్స్లో ఏ రకంగా బ్రహ్మాండంగా ఈరోజు వచ్చి మా పార్టీలో ఎవరైతే జాయిన్ అవుతున్నారో, అలానే రా కదిలిరా ప్రోగ్రాంలో ఎవరైతే వస్తున్నారో ఆ రకంగా ప్రతి బూత్ దగ్గర తండోపతండాలుగా జనాలు రావడం ఖాయం, నిలబడి ఓట్లు వేయడం ఖాయం అని చెప్పి తెలియజేసుకుంటూ, వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్ట్రిక్ట్గా యాక్షన్స్ ఉంటాయి ఒక్కొక్కరి మీద, ఎవరిని వదిలే సమస్య ఉండదని చెప్పి లోకేష్ గారు ఎర్ర పుస్తకం పెట్టడం జరిగింది. చంద్రమోహన్ అన్న కూడా ఇక్కడ ఒక పుస్తకం అయితే జోబులు పెట్టి తిరుగుతాడు ఆయన ఇంట్లో పెడుతున్నాడు, ఈయన జోబులు పెట్టి తిరుగుతున్నాడు. ఎవడెవడిని ఎట్టట్ట టార్గెట్ చేయాలని చెప్పి రాసుకున్నాం, ప్రతి ఒక్కరు వడ్డీతో పాటు తిరిగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.